Hi friends, ఇది మాస్టర్ కంట్రోల్ key tag అని కూడా అంటారు. ఇది మన బెడ్రూమ్స్లో కానీ ఇళ్ళల్లో కానీ మెయిన్ power సప్లైని కంట్రోల్ చేయడానికి ఉపయోగిస్తారు. మీరు ఇది చూడొచ్చు, 40 యాంపియర్ రేటింగ్ అయితే దీనిపైన ఉంది, అంతవరకు లోడ్ వేసుకోవచ్చు. తర్వాత L in neutral, L out అని అయితే రాసుంది. సో మీరు ఎల్ ఇన్ అనేది ఇన్కమింగ్లో పెట్టాలి, neutral common, and L out అనేది ఇంటి లోడ్ అనమాట. ఇది ఇందు లోపల నుంచి కార్డు పెట్టుకోవాలి. చూసారు కదా, ఒకసారి మీకు ఈ కనెక్షన్ కూడా పెట్టి చూపిస్తాను ప్రాక్టికల్గా ఎలా పనిచేస్తుంది అనేది. ఇది ఒక బల్బు తీసుకున్నాను, అంటే మీ ఇంట్లో కానీ రూమ్లో కానీ లోడ్ అనుకోండి. లోడ్ అయ్యేటప్పుడు ఇది న్యూట్రల్ న్యూట్రల్ ప్లేస్లో పెట్టాలి. నెక్స్ట్ అవుట్పుట్ ఫేజ్ వచ్చేసి ఎల్ అవుట్లో ఉంచాలి. నెక్స్ట్ ఇప్పుడు ఇన్కమింగ్ వచ్చేది పేజ్ అండ్ న్యూట్రల్ ఈ ప్లేస్లో అయితే పెట్టాలి. న్యూట్రల్ కామన్ ఎల్ ఇన్లో అయితే పేజ్లో పెట్టాలి. సో నేను టెస్టింగ్ పర్పస్గా నా దగ్గర ఉన్నటువంటి పేజ్ అండ్ న్యూట్రల్ని అప్లై చేస్తాను. ఇది పేజ్ అండ్ న్యూట్రల్లో వైర్స్ అనమాట. సో ఈ కార్డ్లో అప్లై చేసిన తర్వాత ఇది ఎలా పనిచేస్తుంది మీకు క్లియర్గా అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే న్యూట్రల్ ప్లేస్లో న్యూట్రల్ని మనం బిగించేసేయాలి. తర్వాత ఎల్ ఇన్ ఉంది కదా, ఎల్ ఇన్ దాంట్లో ఎల్ ఇన్ పెట్టాలి. చూసారా, న్యూట్రల్ కామన్ అనమాట ఇక్కడ. సో ఫైనల్గా అయితే నేను స్క్రూస్ మొత్తం బిగించేసాను. ఇది లోడు ఇన్పుట్, ఈ ఇన్పుట్ బయట నుంచి వచ్చిన కరెంటు, తర్వాత ఈ అవుట్పుట్ వచ్చేసి మన ఇంట్లో లోడ్ అనుకుందాం. ఇప్పుడు ఒకసారి ఆన్ చేసిన తర్వాత మనకి ఇండికేటర్ అయితే వెలుగుతుంది, అంటే power సప్లై ఇక్కడ వరకు వచ్చి బ్రేక్ అవుతుంది. సో మనం ఇది చూడొచ్చు, లోపల ఇండికేటర్ అయితే కనిపిస్తుంది. ఇప్పుడు మన దగ్గర ఉన్నటువంటి ఏదైనా కార్డు, అంటే నా దగ్గర ATM card ఉంది, అందుకని నేను ATM card పెట్టాను. సో మీకు అటువంటి కార్డ్స్ ఏదైనా ఉన్నా పర్వాలేదు. సో ఇలా కార్డు పెట్టగానే ఇంట్లో ఉన్నటువంటి లైట్స్ కానీ ఫ్యాన్స్ కానీ ఏదైనా కానీ టర్న్ ఆన్ అవుతాయి. చూసారు కదా, ఇది మనం ఒకవేళ బయటికి వెళ్ళేటప్పుడు ఇలా కార్డుని మనం తీసేసుకున్నట్లయితే ఒక 10 to 15 సెకండ్స్లో అయితే మళ్ళీ రూమ్ లోపల లేకపోతే ఇంటి లోపల మొత్తం power అనేది ఆటోమేటిక్గా ఆఫ్ అవుతుంది. సో దాని పర్పస్ కోసం ఈ key tag అనేది వాడతారు. మీరు ఇది చూడొచ్చు, కొన్ని సెకండ్స్ వ్యవధిలో ఇది స్టాప్ అవుతుంది. చూసారు కదా, ఆగిపోయింది. సో ఇండికేటర్ అనేది వెలుగుతూ ఉంది దాంట్లో. మళ్ళీ మనం ఇంటికి వచ్చేటప్పుడు రిటర్న్లో ఇలాంటి కార్డు మళ్ళీ తీసుకొని దాంట్లో పెట్టడం వల్ల ఇంట్లో అప్పుడు ఉన్నటువంటి power మొత్తాన్ని ఈ సింగిల్ కార్డుతో టర్న్ ఆన్ చేయొచ్చు. ఇది friends, thank you for watching.